Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. మొన్న రీసెంట్గా ఒక వీడియో చేసామండి మోదుగుల రామిరెడ్డి గారిది. ఆ వీడియోలో రాముడికి జతగా ఒక న్యూ కేటగిరీ గిత్త కొనాలి అనుకున్నాం కదా. రీసెంట్గా అయితే కొనుగోలు చేశారండి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తని రాముడి జతకి. ఈ గిత్త రాముడు కదండి, ఆ జతకి ఆ గిత్త జతకి ఈ గిత్తనైతే కొనుగోలు చేశారండి రాయలసీమ ప్రాంతంలో. షెడ్లో అయితే ఎవరు లేరు, రాయలసీమ ప్రాంతంలో అయితే కొనుగోలు చేశామని చెప్పారు. రేటు విషయం అయితే నాకు తెలియదండి. ఈ గిత్తనేనండి కొనుగోలు చేసింది. అరవైన్నర సైజు ఉందండి. చూశారు కదండి, రాముడికి జతగా కొనుగోలు చేసినటువంటి న్యూ కేటగిరీ గిత్త అండి. ఇదిగో రెండు పక్క పక్కన పెట్టి వీడియో తీశాను. చూశారు కదండి, మోదుగుల రామిరెడ్డి గారండి, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు కొనుగోలు చేసినటువంటి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి రాముడికి జతగా. రేపు ఎల్లుండి బేటా వేస్తారండి. బేటా వేసినప్పుడు ఒకసారి వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే బేటా లేదు ఈరోజు, మీరు చూస్తారని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.